ఒక పల్లెలో చిన్న బాబు ఉండేవాడు. అతని పేరు రాము. రాము చాలా చురుకైన పిల్లవాడు. ప్రతిరోజూ పల్లె చుట్టూ తిరిగి పూలు, పక్షులు, చెట్లు చూస్తూ ఆనందపడేవాడు. ఒకరోజు రాము చెట్టు కింద చిన్న పిట్ట గాయపడినట్టు చూశాడు. అది ఎగరలేక కింద పడి ఉంది. రాము వెంటనే దాన్ని జాగ్రత్తగా ఎత్తి ఇంటికి తీసుకెళ్లాడు. అమ్మ సహాయంతో పెట్టెకు మందు వేసి కొంత గింజలు పెట్టాడు. కొన్ని రోజుల తర్వాత పిట్ట బాగుపడింది. రాము దాన్ని బయటకు తీసుకెళ్లి చెట్టుపై వదిలాడు. పిట్ట ఆనందంగా చిలకరించి ఎగిరిపోయింది. మరుసటి రోజు రాము పొలంలో ఆడుకుంటూ ఉండగా పిట్ట తిరిగివచ్చి తన స్నేహితులతో కలిసి రామును చుట్టూ ఎగిరింది. రాము చాలా సంతోషపడ్డాడు. ఆ రోజు నుండి రాము ప్రతి జీవికి సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. పల్లె పిల్లలు కూడా రామును చూసి మనం కూడా సహాయం చేయాలి అని నేర్చుకున్నారు. ఆ పల్లె అందరికీ సంతోషంగా మారింది.